నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ CM Chandrababu Naidu గారు అసెంబ్లీకి రమ్మని సవాల్ విసిరారు జగన్కి. అయితే దీనికి స్పందించి సజ్జల కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారు. అసలు దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు జగన్ అసెంబ్లీకి రమ్మని సవాల్ విసిరితే దీనికి స్పందించి ఇప్పుడు సజ్జల కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు వాళ్ళు విమర్శిస్తున్నారు. అయితే దీన్ని ఎలా చూడాలి మేడం?
ఆడలేక మధ్యలో ఓటు అంటారు. అలాగా చేతకాని వాళ్ళు ఇలాగే మాట్లాడతారు. ఏదో ఏమిటంటారు, నువ్వెందుకు రాలేదు అంటే మీరు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అంటున్నాడు సజ్జల. బుద్ధుందా అసలు? సజ్జల మాట్లాడాల్సిన మాటేనా? ఒక షాడో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటేనా? రాజకీయాలు అసలు నీకు ఏమైనా తెలుసా సజ్జల అని అడుగుతున్నాం మనం. ఎందుకంటే ఎవరికి ఇస్తారు ప్రతిపక్ష హోదా? వైసీపీ తప్ప గొంతు విప్పడానికి ఇంకోటి లేదని అంటున్నావు. మీకు ఎన్ని సీట్లు వచ్చాయి? మీ నాయకుడు గతంలో ఏమన్నాడు? ఇదే జగన్మోహన్ రెడ్డి ఒక నలుగురు ఐదుగురిని ఇట్లా లాగేస్తే మీ పరిస్థితి ఏంటని అడిగాడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని. ఇరవై మూడు మంది ఉంటే మీరు ఎంత వెక్కిరిచ్చారు? అందుకనే మనం ఎప్పుడు కూడా మాట తోలకూడదు మనిషి. ఎందుకంటే ఏ రోజు ఎలా ఉంటుందో, ఎవరి భవిష్యత్ ఏంటో ఎవరికీ తెలియదు. ఇవాళ అంతా బాగుంది కదా అనుకుంటే రేపు నడి రోడ్డు మీద ఉండొచ్చు మనిషి, ఎవరికి తెలుసు? అది విధి. కాబట్టి ఆ రోజు విర్రవీగారు, ఈరోజు లాక్కోలేక పీక్కోలేక చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు అవును అన్నారు, దమ్ము ధైర్యం ఉంటే నువ్వు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు అన్నారు. తప్పే ఉంది? నీకు దమ్ము ధైర్యం లేదు కాబట్టి అడిగారు. ఆ పదాలు నీ డిక్షనరీలో లేవు జగన్మోహన్ రెడ్డి. నువ్వు మాట్లాడకుండా వాళ్ళెవరి చేత మాట్లాడిస్తావేంటి? నీకు దమ్ముంటే నువ్వు సమాధానం చెప్పు. చంద్రబాబు నాయుడు గారు నేను రాను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కో. అప్పుడు కూడా ఇవ్వరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో లేదు అది. ఇవాళ సజ్జల అంటాడు, దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నారు మీరు. మీకు దమ్ము ధైర్యం లేదు కాబట్టి మీరు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు. మీరు ఇవ్వండి, వచ్చి గళం విప్పుతాడు, లేకపోతే గళం విప్పడా, బెదిరిస్తున్నాడా? ఇదేమన్నా బేరమా, కూరగాయల బేరమా, లేకపోతే సంతలో పశువులు నమ్ముతున్నామా మనం? లేదు బ్యాటర్ సిస్టమ్ ఉండేది ఇదివరకు. బ్యాటర్ సిస్టమ్ అంటే మీరు మీ దగ్గర చింతపండు ఉందనుకోండి, నా దగ్గర ఏదో ఉంటాయి కాయగూరలో లేకపోతే బియ్యం ఏదో, లేదా ధాన్యం అనుకోండి, ధాన్యం ఇచ్చి మీ దగ్గర చింతపండు తీసుకుంటాను, మీరు ధాన్యం తీసుకుంటారు. That is barter system. ఒకప్పుడు అదే ఉండేది, డబ్బు ఉండేది కాదు, అంటే మారక విలువ, మారకం అనమాట దాన్ని. సో అలాగా నువ్వేంటి అన్న వ్యాపారమా చేస్తున్నావు అంటే నువ్వు ఇస్తేనే వస్తాను, రాకపోతే మానే, ఎవరికి నష్టం? ఇప్పుడు పులివెందుల ప్రజలు ఆల్రెడీ జెడ్పీటీసీ ఎన్నికల్లో మీకు డిపాజిట్ కూడా లేకుండా చేశారు. ఇప్పుడు ఏమవుతుంది? నీ కర్మ అంతే. నీకు అసలు మాట్లాడే దమ్ము లేదు, ధైర్యం లేదు. అది ఇప్పుడు ఒక చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి పేపర్ చూడకుండా పది నిమిషాలు కాదు కదా పది వాక్యాలు మాట్లాడలేడు, లేదా పది మాటలు చెప్పలేడు.
అవును.
అది చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. కాబట్టి నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చినా వేస్ట్ జగన్మోహన్ రెడ్డి. నువ్వు వచ్చి ఒక పది నిమిషాలు నువ్వు స్పీచ్ ఇవ్వలేవు. అసలు ప్రజల సమస్యలు ఏంటో నీకు తెలియదు, ఎందుకంటే నువ్వు పరదా ముఖ్యమంత్రి ఒకప్పుడు. పరదాల్లో బతికే వాళ్ళకి ప్రజల కష్టాలు ఏం తెలుస్తాయి?
తెలుస్తాయి.
కాబట్టి నీకు దమ్ము ధైర్యం లేదు అని పాపం చంద్రబాబు నాయుడు గారిని సజ్జల గారు అంటున్నారు.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సవాల్ ఇచ్చినందుకని ఇప్పుడు అసెంబ్లీకి వస్తాడా రాడా జగన్మోహన్ రెడ్డి?
ఇంకేమొస్తాడు, రాడని ఖచ్చితంగా చెప్తున్నాడు. అంటే నేను రాను అని చెప్పలేక ఇదొక బహానా అన్నమాట. అదిగో మీరు సవాలు విసిరారు, మేము మీకు సవాలు విసురుతున్నాం, వీళ్ళు సవాలు విసిరేదేటి?
అవును.
పైగా మేము వచ్చి అడిగితే నీ పరిస్థితి ఏమవుతుంది? ఏమీ అవ్వదు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. పైగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగిందో ఆలోచించుకో, నువ్వు ఆలోచించుకో. ఇంకా మీదట ఏమవుతుందో మీరు ఆలోచించుకోండి వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇది కాదండి అసలు. మీరు ఇవాళ కూడా అక్కడ విన్నారా మీరు? ఇడుపులపాయకెళ్ళి తల్లిని అవమానించాడు చూసారా మీరు?
అవును.
ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కావాలట.
అవును.
తల్లిని గౌరవించిన వాడి కొడుకు ఏంటండి? అలాంటి వాడి నాయకుడు ఏంటండి? అలాంటి వాడి ప్రతిపక్ష నేత ఏంటండి? అలాంటి జగన్మోహన్ రెడ్డి అసలు ఒక పార్టీని నడపడం ఏంటండి? ఆయన తీసుకొచ్చి మీరు అసెంబ్లీలో కూర్చోపెడతానండం ఏంటండి కదా?
అవును.
తల్లికి మర్యాద ఇవ్వని వాడు, తప్పించుకుని వెళ్ళినవాడు తనయుడా? అలాంటి వాడు ప్రతిపక్ష హోదా అడగడానికి అర్హుడా అని మనం అడుగుతున్నాం. మనకు తెలియదండి. ఆ విఐపి పాసులు అంటే దానికి ఏమైనా రేటు పెట్టారా?
ఏమో మరి.
ధరలు నిర్ణయిస్తున్నారా ఎవరైనా? అంటే ఏమైనా ఆయన వెంకటేశ్వర స్వామి? ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళటానికి మనకి ఉచితంగా వెళ్తాము, లేకపోతే మూడు వందల టికెట్ ఉంటుంది, లేకపోతే ఇంకేవో దర్శనాలు ఉంటాయి కదా, శ్రీవాణి దర్శనం అని.
అవును.
అట్లా ఏమైనా ఫీల్ అయిపోతున్నాడు ఆయన? అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని డబ్బు ఇచ్చి వెళ్ళి చూసేంత అవసరం ఎవడుకుందండి బాబు? అంత కోరిక ఎవడుకుంది? ఎవడుకుంది? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే భూమి మీదకి వస్తాడో, నేను మామూలు మనిషిని అనుకుంటాడో, ఆ రోజు ఆయన మళ్ళా రాజకీయాల్లో ఏమన్నా రాణిస్తాడేమో తప్ప అంతవరకు ఆయన రాణించడు. అది ఆయన గుర్తుపెట్టుకోవాలి. ఆయనకి విఐపి పాసులు కావాలి ఆయన చూడాలంటే, అంటే అలాంటి విఐపి పాస్ ఎందుకండి బాబు? అంటే కార్యకర్తలకు కూడా విఐపి పాస్ కావాలా?
అవును.
మరి నేను ఇంక మీదట కార్యకర్తల కోసమే పని చేస్తాను నా మధ్యన ఎప్పుడో స్టేట్మెంట్ ఇచ్చాడు కదా కొత్తలో, ఓడిపోయిన కొత్తలో, ఇంక మీదట వైసీపీ కార్యకర్తల కోసమే పనిచేస్తుంది అన్నాడు. అంటే ఎవరి కోసమో పని చేయట్లేండి ఆయన, అది వేరు. ఊరికే స్టేట్మెంట్లు ఇస్తాడు. స్టేట్మెంట్ ఇచ్చాక మళ్ళీ దాన్ని నిలుపుకోవాలనే ఆలోచన గుర్తు కూడా ఉండదు ఆయనకి పాపం. ఎందుకంటే కట్టలు కట్టలు లెక్క పెట్టుకోవాలి కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎలాగా ఆయనకు తెలుసు, సజ్జలకి తెలుసు క్లియర్గా, రాంబాబుకి తెలుసు. రాంబాబు ఏదో ట్రెక్కింగ్ చేసుకుంటున్నాడు కదా, ట్రెక్కింగ్ ఏదో చేసుకుని ఆయన పనిలో ఆయన చేసుకోకుండా రాజకీయాలు ఎందుకు చెప్పండి? ఆయనకి ఎందుకు అసలు ఈయన అసెంబ్లీకి వస్తే ఆయనకి ఎందుకు, రాకపోతే ఆయనకి ఎందుకు? హ్యాపీగా ఒక కర్ర పెట్టుకుని ట్రెక్కింగ్ చేసుకుంటున్నాడు, చేసుకోమనండి. కొండలు గుట్టలు ఎక్కి కాస్త ఊపిరి పీల్చుకోమనండి ఇప్పుడైనా. ఈ జగన్మోహన్ రెడ్డి చెర నుండి విడిపడ్డాను అనుకుని let him enjoy his life. At the same time ఇప్పుడు సజ్జల గారికి చెప్పేది ఏంటంటే, ఆయనకి తెలుసు ఎలాగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడు, మిన్ను విరిగి మీద పడ్డా వెళ్ళడు, మనం చెప్పినా ఆయన వినడు. దాన్ని ఎలా కవర్ చేయాలి? ఈ దమ్ము ధైర్యం అనే ఒక పదం తీసుకుని దాన్ని కవర్ చేసుకుని మీరు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే వస్తాడండి అని ఒక కవరింగ్ అంటాం అనమాట. ఆ కవరింగ్ చేస్తున్నాడు. కాబట్టి ఆయన రాను రాడు, ఈ హోదా ఎలాగా రాదు. ప్రజలు ఎలాగా జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ మర్చిపోతున్నారు.
మేడం, ఈరోజు కడప పర్యటనకు వెళ్ళి రైతులు పరామర్శించడానికి, ఈరోజు బత్తాయి రైతులని, అరటి రైతులని, ఈ ఉల్లి రైతులను పరామర్శించడానికి వెళ్ళి పీకల లోతు నష్టపోయారు రైతులని వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏమంటారు మేడం?
ముందు అసలు అక్కడ ఏం జరగలేదు కదా, ఇవాళ ఏమి అవాంఛనీయ సంఘటనలు ఏం జరగలేదు కదా. ఈయన వెళ్ళడం వల్ల ఏమన్నా చచ్చిపోవటం కానీ, లేకపోతే మొక్కలంతా కూడా తొక్కి పడేయడం కానీ, గతంలో లాగా పొగాకు పేళ్ళు తొక్కేశారు కదా, చెప్పుల కాళ్ళతో తొక్కి నుజ్జు నుజ్జు చేసేశారు. అది మిర్చి యాడికి వెళ్ళి ఏం చేశారో మనం చూసాము. అతను ఎవడో బెట్టింగ్ యాప్లో చచ్చిపోతే వెళ్ళి ఒక ముసలాయన కార్యకర్తనే కారు కింద పడితే పక్కకు లాగేసి మళ్ళీ ఆయన పది లక్షలు ఇచ్చి మళ్ళీ భార్య చేత మళ్ళీ స్టేట్మెంట్లు ఇప్పించి మరి ఇవాళ ఇక్కడికి వెళ్ళాడు. మరి రేపు ఏం స్టేట్మెంట్లు వస్తాయో, రేపు ఎవరు చస్తారో బతుకుతారో లేకపోతే ఏమవుతుందో దాన్ని బట్టి రేపు మాట్లాడు.
Thank you madam.